ప్రస్తుత జీవన ప్రమాణాల్లో చాలా మార్పులు చేర్పులు వచ్చేసినాయి. జీవన స్థితిగతులు కూడా మారిపోయినాయి. మనిషి ఉరుకుల పరుగుల జీవనం, కనీసం ఎక్కడ శారీరక శ్రమ అనేది లేకపోవడం, ఎప్పుడు రోజుల తరబడి కంప్యూటర్ల ముందు కూర్చొని చేసే ఉద్యోగాలకే ప్రాధాన్యత ఇవ్వడం, వైట్ కాలర్ జాబ్స్ అంటారు. ఈ నేపథ్యంలో మన ఆరోగ్యాన్ని మనమే చేజేతులారా నాశనం చేసుకుంటున్నాం, లోపల కొవ్వును పెంచుకుంటున్నాం. ఆ కొవ్వు కొంప ముంచుతుంది భవిష్యత్తులో అనేది కొంతమంది నిపుణులు చెబుతున్నారు. తాజాగా స్థూలకాయం గురించి, స్థూలకాయం అంటారు కదా, స్థూలకాయం గురించి ఇప్పటివరకు ఉన్న అవగాహనను మార్చేలా the Lancet commission సరికొత్త శాస్త్రీయ నిర్వచనాన్ని, చికిత్సా విధానాలను ప్రతిపాదించింది. ప్రపంచవ్యాప్తంగా 58 మంది నిపుణులతో కూడిన కమిషన్ ఒబెసిటీని అలాగే ప్రీ క్లినికల్ ఒబెసిటీలుగా విభజించింది. వివిధ వైద్య రంగాల నిపుణులతో పాటు స్థూలకాయంతో జీవిస్తున్న వ్యక్తుల అనుభవాలను కూడా కమిషన్ పరిగణలోకి తీసుకుంది. బిఎంఐ 23గా ఉన్నప్పుడే జాగ్రత్త పడితే తీవ్రమైన అనారోగ్యాలకు గురి కాకుండా చూసుకోవచ్చు అని కూడా చెప్పింది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, శరీరంలో కొవ్వు శాతం పెరిగిపోతుంది చాలామందికి. ఈ కొవ్వును తగ్గించుకోకపోతే అనారోగ్యాల బారిన పడతారు. ఇందులో ప్రధానంగా అధికంగా కొవ్వు ఉన్నవాళ్ళు వ్యాయామంతోనే చెక్ పెట్టగలుగుతారు. అంటే కండరాలతో చేసే వ్యాయామం, కండరాలను పెంపొందించుకోవడానికి చేసే వ్యాయామంతోనే కొవ్వు కరుగుతుందట. ఎందుకంటే బాడీ కంపోజిషన్ అనాలిసిస్ పరీక్షతో శరీరంలో కండరాలు, కొవ్వు, ఎముకలు అలాగే నీటి నిష్పత్తులు తెలుస్తాయి. ఈసీజీ, ఈఈజీ మాదిరిగా స్వల్ప మోతాదు ఎలక్ట్రో విధానంలో చేసే ఈ పరీక్షతో జీవక్రియ ఎలాగుంది అనేది కూడా అర్థమవుతుందట. కండరాల మోతాదు ఎక్కువ అంటే బేసల్ మెటాలిక్ రేటు అంటే బిఎంఆర్ అంటారు దీన్ని, అది అధికంగా ఉంటుంది. కొవ్వు అధికంగా ఉంటే బిఎంఆర్ తక్కువగా ఉంటుందట. జీవక్రియ సరిగా లేనప్పుడు ఎక్కువ క్యాలరీలను తీసుకుంటే అది కాస్త కొవ్వుగా మారిపోయి ఊబకాయానికి దారితీస్తాయి. చాలామంది రోజులో ఒక గంట నడిస్తే సరిపోతుంది అని అనుకుంటున్నారట. కానీ జీవక్రియ మెరుగవ్వడానికి కండరాల వృద్ధికి కొన్ని బరువులెత్తే వ్యాయామాలు కూడా చేయాల్సిందే. బరువు నియంత్రణలో ఉండడానికి ఆహారంలో క్యాలరీల నియంత్రణ చాలా ముఖ్యం. ప్రోటీన్లు ఎక్కువగా తీసుకోవాలి, కొవ్వు మోతాదు మధ్యస్థంగా ఉండాలి, కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉండాలి అనేది కొంతమంది న్యూట్రిషనిస్టులు చెప్తున్నారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ఈ బిఎంఐ ఇందాక చెప్పారు కదా వీళ్ళు, బిఎంఐ బేసల్ మెటబాలిక్ రేట్ అంట. ఇది ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటా ఉండాలి. అంటే ఎక్కువగా కొవ్వు ఉన్నవాళ్ళు అనేది ఈ బిఎంఐ ద్వారా, ఎందుకంటే శరీరంలో రకరకాల కొవ్వులు ఉంటాయట. చర్మం కింద ఉన్న కొవ్వును సబ్క్యూటనియస్ ఫ్యాట్ అంటారట. అవయవాల చుట్టూ ఉండే కొవ్వును విజరల్ ఫ్యాట్ అంటారంట. శరీరంలో నిల్వ ఉన్న కొవ్వు ఏ ఇద్దరు వ్యక్తుల్లోనూ ఒకే రకమైన ప్రభావాన్ని చూపకపోవచ్చట. ఇద్దరు వ్యక్తులు బరువు ఒక్కటే అయినా బిఎంఐ కూడా ఇద్దరికీ సమానంగా ఉన్నా ఎవరికైతే శరీరంలో కొవ్వు మోతాదు ఎక్కువగా ఉంటుందో వారిని ఆరోగ్య సమస్యలు చుట్టుముట్టే ప్రమాదం కూడా ఉంది అనేది ఇక్కడ కీలకంగా చెప్తున్న మాట నిపుణులు. అధిక బరువు వల్ల అనారోగ్య సమస్యలు బారిన పడే ముప్పు ఉందనేది అర్థం చేసుకోవాలి.
అయితే ఊబకాయం లేకపోయినా సరే శరీరంలో కొవ్వు శాతం ఎక్కువగా ఉంటే హై బీపీ, షుగర్లతో పాటు గుండెపోటు, పక్షవాతం వంటి తీవ్ర జబ్బులు కూడా ఉన్నట్టుండి విరుచుకుపడే ప్రమాదం ఉంది అనేది నిపుణులు చెబుతున్నమాట. ఇప్పుడున్న మన జీవన శైలిలో, ఇప్పుడున్న ఉరుకులు పరుగుల జీవితంలో శరీర మీద పెట్టే శ్రద్ధ తగ్గిపోయింది. శారీరక వ్యాయామం చేయాలనే ఆలోచన, ఆ సమయం కూడా చాలామంది ఉండట్లేదు అని భావిస్తున్నారు. కానీ మనం ఆ సమయాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. ఈ మొబైల్స్ వచ్చేసిన తర్వాత, ఈ మొబైల్ ప్రపంచంలోకి మనం ఇన్వాల్వ్ అయిపోయిన తర్వాత కాలం అలా తిరిగిపోతూ ఉంటుంది, సమయం అలా గడిచిపోతూ ఉంటుంది. ఎందుకంటే సమయం దాని పని అది చేస్తూ ఉంటుంది పెర్ఫెక్ట్గా. 3 గంటలకి 3 గంటలు అవ్వాలంటే 3 గంటలే అవుతుంది. సరే 3 గంటలు కదా 2 గంటలు అవుదాంలే, లేజీగా ఉందామని టైం ఎప్పుడు అనుకోదు. టైం అలా తిరుగుతూ ఉంటుంది, ఏ కాలమైనా, శీతాకాలమైనా, వర్షాకాలమైనా, ఎండాకాలమైనా. కానీ మనమే చేయాల్సిన పనులు వాయిదా వేసుకుంటూ ఈ అనవసరమైన ఈ మొబైల్ జాడ్యానికి అలవాటు పడిపోయి అందులో రీల్స్ చూడడమో, షార్ట్స్ చూడడమో, గేమ్స్ ఆడడమో, అడ్డమైన పనికిమాలిన చెత్తకి అలవాటు పడిపోయి శారీరక వ్యాయామం చేసే సమయాన్ని మనం మొబైల్ ఫోన్ మీద పెట్టి, ఇప్పుడు ఈ నిపుణులు చెబుతున్నట్టు శరీరంలో కొవ్వుని పెంచుకొని, కొలెస్ట్రాల్ని పెంచుకొని, చివరికి అనారోగ్యాల బారిన పడి ఒక 60-70 ఏళ్ళు బతకాల్సిన వాళ్ళు 40-50 ఏళ్లకే గుండెపోట్లు, కార్డియాక్ అరెస్టులు ఇలాంటివన్నీ తెచ్చుకొని ప్రాణాల మీద తెచ్చుకుంటున్నారు. అందుకే నిపుణులు ఈ మధ్యన పదే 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 మొత్తుకుంటున్నారు, వ్యాయామం చేయండి, శారీరక శ్రమను పెంచుకోండి, డైలీ ఖచ్చితంగా ఒక గంటైనా వ్యాయామం చేయండి అని చెప్పి నిపుణులు చెబుతున్నారు. ఇదంతా మన ఆరోగ్యం కోసమే. ఎందుకు అనుకుంటే ఎవ్వరూ చేసేది ఉండదు.